హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all AP Ayurvedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుతం మనం ఒక దట్టమైనటువంటి అతి భయంకరమైనటువంటి నరమానవులు కూడా సంచరించిన విధంగా ఉండేటువంటి ప్రదేశంలో, అంటే పెద్ద అటవీ ప్రాంతంకి వెళ్ళి ఉన్నాం. ఇక్కడ ఎక్కడ చూసినా చెట్టుకు ఒక తేనె పెట్టే, పుట్టకు ఒక తేనె పెట్టే, బండకు ఒక తేనె పెట్టె పట్టుకొని ఎలాడుతూ ఉన్నాయి. అవి ఆ రోజు పెరగతాయని ఒక పక్క భయం, ఇంకొక పక్క ఇంత దూరం వచ్చి మనకు పనికొచ్చే మూలిక లేదో ఒకటి చూపించాలా. దాంట్లో భాగంగా చూడండి ఫ్రెండ్స్, ఇది guddi nimma చెట్టు అంటారు. guddi nimma చెట్టు దీంట్లో కూడా ఇది అటవీ ప్రాంతంలో దొరికేదన్నమాట. ఆకులు కానీ ఇవంతా ఒత్తుగా ఉంటాయి. ఇది నలిపి వాసన చూస్తే సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది వాసన. ఆ వాసనకే బా నే ఆ వాసనకి ఆకులు తెచ్చిపోయేట్టుకున్నది. దీంట్లో నిమ్మకాయల కంటే కూడా కొంచెం పెద్ద కాయలుగా కాస్తాయి. కాయలు కూడా ఒక్కొక్క చెట్టుకైతే ఇంకా చిన్నగా కూడా ఉంటాయి. దీంట్లో చెట్లు ఇంకా రాలేదు, అది ఇంకా పండగ అంటే రేపు నెలలో వస్తాయి. రేపు నెలలో పిందులు కాసినారంటే మనకు ఫిబ్రవరి మార్చికంతా కాయలు కాస్తాయి బాగా పెద్దవిగా. ఇందులో ఆకులు కావచ్చు, ఈ చెట్టు పై బెరడు, వేరు పై పట్ట, ఇవన్నీ సమూలంగా తీసుకోవాలి. ఇది ఆకులు ఎంత తీసుకుంటే అదే సమంగా అన్నీ తీసుకునేసి జాగ్రత్తగా నీడలోనే ఆరబెట్టుకునేసి దంచి పొడి చేసుకునేసి దాన్ని ప్రతిరోజు మనం ఒక గ్లాసు మంచి నీళ్ళలోనే లేకపోతే వేడి నీళ్ళలో కూడా ఇదొక టేబుల్ స్పూన్ సైజు పొడి కలుపుకునేసి తాగొచ్చు. దీంట్లో ఏం కలుపుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఇదే పుల్లంగా ఉంటుంది కాబట్టి. దాంతో అలా తాగొచ్చు. అలా లేకపోతే ఆకులు పై బెరడు ఈ రెండే పచ్చివి తీసుకునేసి కొద్దిగా నీళ్ళు పోసుకునేసి కషాయంలాగా ఉడకబెట్టి దాంట్లో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసి బాగా కషాయంలాగా పెట్టి ఆ కషాయాన్ని ఉదయం పూట ఒక చిన్న టీ గ్లాసు సగానికి, రాత్రిపూట ఒక చిన్న టీ గ్లాసు సగానికి తాగడం ద్వారా మన శరీరంలో ఏళ్ళనాటి పేరుకుపోయినటువంటి మృత కణాలన్నీ కూడా ఓపెన్ అయ్యి మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మలినం కూడా బయటకు విసర్జింపబడి మన శరీరం అనేది నూతన ఉత్తేజం, అంటే కడుపు లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క కండర భాగాలు, అంటే దీంట్లో C vitamin, D vitamin, A vitamin, ఇవి ఈ మూడు రకాల విటమిన్లు మన శరీరానికి ఎంతో పౌష్టికరంగా లభించే మొక్క అన్నమాట ఇది. ఈ యొక్క guddi nimma చెట్టు అనేది అడవిలో దొరికే guddi nimma చెట్టు అనేది ఆ విధంగా కషాయం ద్వారా మనకు ఉపయోగించుకోవచ్చు, కషాయం చేసి వాడుకోవచ్చు, లేక పొడి చేసి వాడుకోవచ్చు. ఇటువంటి అద్భుతమైనటువంటి మూలికలతో మీ జీవితాలు మీరే మార్చుకునేసి ఎటువంటి రోగాలైనా కానీ మనకు మనమే కాపాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.